హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ముందుగా మీ అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి పండుగ ఈ సంవత్సరం మేము మా చిన్నల్లుడు గారి ఇంట్లో, అంటే మా చిన్నమ్మాయి వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నామండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం అందరూ మా ఇంటికి వస్తారు. అటువంటిది ఈ సంవత్సరం కొంచెం డిఫరెంట్గా ఉంటుందని మా చిన్నల్లుడు గారు, మా చిన్నమ్మాయి వాళ్ళ ఇంటికి మమ్మల్ని పిలిచారనమాట. ఇంకా అందరము వెళ్ళాము. మా పెద్దమ్మాయి, మనవడు, అలాగే మా బాబు, మా వారు, నేను అందరము వెళ్ళామన్నమాట. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. సింపుల్గా చేశాను, అలాగే అన్నీ సాంప్రదాయకంగా చేశానన్నమాట. చాలా హ్యాపీగా, చాలా ఎంజాయబుల్గా మేము పండుగను జరుపుకున్నాము. మీరందరూ కూడా ఇదే విధంగా ఈ సంక్రాంతి పండుగ అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నామండి. ఓకేనండి, మరి మేము ఏ విధంగా చేసాము భోగి రోజుని ఉదయం నుంచి సాయంకాలం వరకు వీడియో చూసేయండి. మరి ఇదిగోండి, టైం 7:30 అవుతుంది. మా మనవలు లేవడానికి పాపం చలికాలం కదండి, తొందరగా లేవలేకపోయారనమాట. అర్జున్ బాబు ఇప్పుడే లేచాడండి 7:30కి. ఇంక బాబు లేచిన తర్వాత నేను భోగిమంటల దగ్గర తీసుకొచ్చాను. భోగి పిడకలు మేము మార్కెట్లో తీసుకున్నామండి. మార్కెట్లో ఆవు పేడతో చేసిన భోగి పిడకలు కూడా అమ్ముతున్నారనమాట ఇక్కడ ఏలూరులోని. అయితే అవి తీసుకున్నాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క దండ తీసుకున్నామండి. ఇవి తీసుకుని మెళ్ళ వేసి భోగిమంట చుట్టూరు 3 సార్లు తిప్పుతామన్నమాట. తిప్పిన తర్వాత ఆ మంటలో ఈ భోగి పిడకలు వేయించేస్తాం. చిన్నప్పుడు మా పేరెంట్స్ మాకు అలాగే నేర్పారండి. అదే విధంగా చేసేవాళ్ళం మేము చానాళ్ళు కూడాను. భోగిమంట చుట్టూ తిరిగి వేసేవాళ్ళం అనమాట. అది మనకి చాలా శుభసూచిక అనమాట. ఈ విధంగా చేయటం వల్ల దరిద్రం పోతుంది, ఈ సంవత్సరం అంతా అంతా శుభమే జరగాలి అన్న ఉద్దేశంతో ఈ విధంగా చేయిస్తారు పిల్లల చేత. అలాగే భోగు కీడు తగలకుండా కూడా చేస్తారనమాట. అసలు తెల్లవారుజామునే చీకటి ఉండగానే తలస్నానాలు చేయించేసేవారండి నలుగు పెట్టి. అప్పట్లో మా చిన్నప్పుడు ఇటువంటి ఆచార నియమాలన్నీ పాటించేవారండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం జనరేషన్ మారుతూ ఉంది కదా. ఈ జనరేషన్లో ఏంటంటే పిల్లల్ని తెల్లవారుజామునే లేపి అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న ఉద్దేశంతో కొంత ఈ విధంగా చేయట్లేదనమాట. మేమైతే అలాగే చేసేవాళ్ళమండి. మా పిల్లలకు కూడా నేను అలాగే చేయించేదాన్ని. ఇప్పుడు మా మనవల జనరేషన్ వచ్చేసరికి అలా చేయించలేకపోతున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు చలికి, అందు గురించి అలా చేయించలేకపోతున్నాము. మొత్తం మీద ఏమైతే 7:30 8 లోపల చేయించవచ్చు అనుకోండి. చాలామందిని పెద్దవాళ్ళని అడిగాను నేను, 8 లోపల చేయించవచ్చమ్మా పర్వాలేదు అని అన్నారు. అందు గురించి నేను 8 లోపల చేయిస్తున్నాను అనమాట. ఇదిగోండి, బకెట్లతో నీళ్లు కూడా పెట్టుకుంటారండి భోగిమంట చుట్టూరును. ఈ నీళ్లు ఈ వేడికి కాగుతాయి అనమాట. ఇలా వేడయిన తర్వాత ఈ నీళ్లు తీసుకెళ్ళి చక్కగా తలస్నానాలు చేస్తారు.
ఇంకా తిరుగుతున్నావు ఎందుకు నాన్న? చెప్తుంది బాగుందా?
ఇది కొమ్మ పట్టుకుని ఇలా ఇలా అని పువ్వులు పడతాయి ఇందులో. నెమ్మది అయిపోయినాయి. పువ్వులు చూస్తే చాలు ఎక్కడైనా సరే కోసేసుకోవాలనిపిస్తుంది కదండి. పారిజాత పువ్వులు చేతితో తెంపకూడదు అంటారు, అలాగే ఇలా రాలుకోవాలంటారు, అలాగే కిందన్న పువ్వులు కూడా ఏరుకోవాలంట, అంతేగాని చేతితో కొయ్యకూడదు అంటారు చెట్టుని. ఇదిగోండి కింద కూడా రాలిని చక్కగా.
ఇదిగోండి మా అబ్బాయి కూడా వచ్చాడండి భోగిమంట దగ్గరికి. ఇంక మేము ముగ్గురు కొద్దిసేపు ఇక్కడ ఈ చలిమంట కాసుకుంటూ చక్కగా ఇక్కడ కొద్దిసేపు గడిపామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇంకా మా చిన్న మనవడు కూడా లేచాడనమాట. నిద్ర లేచిన తర్వాత ఇది బయటికి తీసుకొచ్చి భోగిమంట చుట్టూరు 3 సార్లు తిరిగామండి.
ఇంకా ఈయనకి తీసుకొచ్చి భోగిమంటల్లో పిడకలు కూడా వేయించేస్తున్నానండి. ఇదంతా కూడా భోగి కీడిపోవడం కోసం చిన్నపిల్లల చేత ఈ విధంగా చేస్తారనమాట. ఇక పిల్లలిద్దరికీ నలుగు పెట్టి స్నానాలు చేయించిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి కొత్త బట్టలు వేసిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ బొట్టు పెట్టిస్తాం. ఓకేనండి, ఈ విధంగా చేస్తామన్నమాట. ఇవన్నీ కూడా మనం సాంప్రదాయకంగా మన పూర్వీకులు ఏ విధంగా చేశారో ఆ విధంగానే నాకు తెలిసినంత వరకు, నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు నేను పిల్లల చేత చేయించాను అనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి నాకు. చిన్నపిల్లలతో ఎంజాయ్ చేయడం అంటే ఇంత అంత సరదా కాదు, చాలా బాగా అనిపిస్తుంది. పండుగ వచ్చిందంటే నాకు ఎక్కువగా పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తానండి నేను. ఇంకా నేను కూడా చిన్నపిల్లని అయిపోయినట్టుగా ఒక ఫీలింగ్ అనమాట. ఓకేనండి, బాబు చేత కూడా వేయించేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయామండి. మేము ఇంటికి వెళ్ళేటప్పటికి మా పెద్దమ్మాయి వాకిట్లో ముగ్గు కూడా వేసేసింది. ఇదిగోండి మా చిట్టి మనవడు చాలా రోజులు అయింది కదా మీరు చూసి, 2 మంత్స్ పైనే అయ్యింది. ఎందుకంటే మేము ఈ మధ్యలో అసలు ఏలూరు రాలేదనమాట, అందు గురించి 2 మంత్స్ బాగా గ్యాప్ వచ్చేసింది. ఇదిగోండి మా పెద్దమ్మాయి భోగి ముగ్గు కూడా వేసేసిందండి. ముగ్గు వేసిన తర్వాత గొబ్బెమ్మలు పెట్టాను నేను. గొబ్బెమ్మలు పెట్టి పైన ఫస్ట్ పసుపు కుంకుమ వేసిన తర్వాత పువ్వులు పెట్టి నవధాన్యాలు వేసి భోగిపళ్ళు వేసి ఈ విధంగా చేశానండి. చాలా బాగా అనిపించింది. మనకి సిటీలో అపార్ట్మెంట్లో అయితే ఈ విధంగా చేసుకోవడానికి మనకి అంత అనుకూలంగా అనిపించదు. ఎందుకంటే ఒక అపార్ట్మెంట్ ఉన్నది అంటే అపార్ట్మెంట్ ముందు అందరూ కలిసి వేస్తారు. అలా కాకోకుండా ఇక్కడ పల్లెటూరులో అయితే ఎవరింటి ముందు వాళ్ళే, ఎవరి గుమ్మం ముందు వాళ్ళే వేసుకుంటారనమాట. అదొక రకమైన ఆనందం, చాలా బాగుంటుందండి. చిన్నప్పుడైతే మేము ఆవు పేడ కోసం ఎక్కడ దొరుకుతుందని ఆవు పేడ తీసుకొచ్చి ఇక పండగ నెల రోజులు ఉందనిపించుకునే, అంటే నెల పడతాము కదా మనం, ఆ నెల పట్టిన దగ్గర నుంచి భోగి పిడకలు వేసుకుంటూ ఎవరు ఎక్కువ పిడకలు వేస్తే అంత గొప్ప అనమాట. అప్పుడు ఆ విధంగా చేసేవాళ్ళం. ఇప్పుడైతే అసలు పేడ దొరకడం లేదు, గొబ్బెమ్మలకి పేడ కూడా దొరకట్లేదండి. ఆ విధంగా అయిపోయినాయి రోజులు. ఇక్కడైతే ఊర్లో అయితే మాత్రం ఏ విధంగానూ లోటు లేకోకుండా చాలా బాగా అనిపించింది. అందుకే మేము మ్యాక్సిమం ఊరు రావడానికి కూడా కారణం అదే. నాకు ఎప్పటి నుంచో నేను ఊర్లో వీడియో చేసి మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి గొబ్బెమ్మలు పెట్టేసాము, పువ్వులన్నీ పెట్టేసిన తర్వాత ఇదిగోండి బంతి పువ్వులు కట్టి ఇల్లంతా చక్కగా చెరుకు గడలతోటి అంతా బాగా అలంకరణ చేసుకున్నామండి. ఇప్పుడు ఇక నెక్స్ట్ ఏం చేయాలంటే పిల్లలకి నలుగు పెట్టి స్నానాలు చేయించాలండి. ఏమాత్రం సహకరిస్తారో చూద్దాము. సరే, ఎంత పట్టుకున్నాను కళ్ళు మూసు.
కన్నా కన్నా పువ్వులు నాకు ఇది తీయండి.
ఇప్పుడు యాక్షన్ చేయాలి.
వీళ్ళిద్దరిని తీయడు.
బొట్టు పెట్టావు కదా, అక్షింతలే.
అన్నీ వీళ్ళిద్దరిని.
ఆయుష్మాన్ భవ. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, నిండు నూరేళ్ళు బాగా చదువుకొని మంచి మంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి పెళ్లి చేసుకుని పిల్ల పాపలతోటి నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి. ఏనన్నా?
ఓకే. చిన్న డబ్బాల స్నానం చేసుకున్నారా?
నూనె
సమ్మర్ స్నానం చేసుకున్నారా?
ఒంటికి నూనె పెట్టవా?
లేదు, ఇప్పుడు చేస్తా.
ఒంటికి నూనె పెట్టవా?
ఏ ఇద్దరు వేసుకొని చేసి
పెడతాను, పెట్టించుకుంటారా?
ఈయన పెట్టించుకుంటాడు ఆయన.
వీరు పెట్టించుకుంటారు. నూనె మసాజ్ చేస్తాను కదా నేను. కాకపోతే ఈ ఆయిల్ కాదు, బేబీ ఆయిల్ పెట్టాలి వీడు.
వండు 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 ఇలా పట్టు.
పర్లేదు, ఒక రోజు దగ్గర
ఏమైంది నానా?
అస్సలే.
నచ్చలే?
మంచిది కన్నా.
మరుస్తున్నాడు అది పాప బయట మరుస్తున్నాడు.
మన డాక్టర్ అయితే రోజు ఎండలో కూర్చోబెట్టాలి పిల్లలకి అని చెప్పాడు. మా కింద పడిపోతే జాగ్రత్త చూడు, మెల్లగా తీసుకున్నాను.
Happy Polali!
Happy Sankranti.
okay,
Happy
ఈ నూనె పెట్టేస్తాను. బంగారం చీ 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 చిటి చిచులు. మీరు పెట్టుకుంటారా? మీరు పెట్టుకుంటారా?
బ్యాంగిల్స్ వచ్చాయి. ఉండు, ఉండు, ఉండు.
లేదు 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 లేదు.
నేను ఎందుకు చెప్పేసావు బ్యాంగిల్స్ దొబ్బేస్తానని?
నూనె నచ్చట్లేనట్టుంది దానికి.
బాగుంటుంది.
చూసుకుంటున్నాడు ఏంటిది అని. ఫేస్కి రాయమ్మ కొంచెం, బుగ్గలకి రాయి కొంచెం.
ఎలా చూపించు, ఎలా చూపించు.
లేడాడు, మసాజ్ అలవాటే కదా.
అబ్బో వద్దంట. అబ్బో
బిజీ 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 బిజీ.
సరే.
సరిగ్గా కూర్చో కన్నా, కాళ్ళు.
విశేష చెప్పినా అందరికీ హ్యాపీ
అర్జున్ సరిగ్గా కూర్చో.
అందరికీ అందరికీ నమస్కారాలు.
భోగి.
నమస్కారాలు కాదు నాన్న, నమస్కారాలు.
అంతేనా? ఆ పిండి రాయవా అర్జున్కి?
రాస్తా.
దిగునా సరే ఉండు, ఇస్తా ఇస్తా ఇస్తా, నేను ఇస్తా, నేనే ఇస్తా. ఇదిగో కన్నమ్మా ఉండవే.
ఫస్ట్ చేతులకి రాయాలి,
లాస్ట్ మొఖానికి రాయమ్మా.
లాస్ట్ మోహన్ రాయాలి, అప్పుడు చిరాకు ఉండదు.
అలా కాదు, పిల్లోడే కదా, తీరే చేయండి ఫస్ట్.
వద్దు నాకంటే చేయి నాన్న.
పెద్దోడు కదా మరి, అందుకని ఫస్ట్ పెద్దోడికి పెట్టాలి.
వాళ్ళు కూడా పెట్టేసి లాస్ట్ని మొఖానికి మెడకి పెట్టాలి.
కొంచెం కనపడట్లే మరి.
కనపడదు.
ఏ ఆగనాన్న, ఇప్పుడు వెళ్ళిపోవాలి, పాకేయాలి ఊరంతా అని.
దా.
అమ్మో చీముంది, చీమ చీమ చీమ.
నిజంగానే ఉంది సినిమా.
వెంటనే
వీరికో బాత్రూంలో వీరికో బాత్రూంలో చేయించేస్తా. వీడికి జస్ట్ బుగ్గలకి ఇలా రాయమ్మా అంతే, ఇలా ఇలా రాయి అంతే.
చేతులకి
చేతులకి కాలుకి ఫస్ట్ రాసేయి.
చేతులు
చేతికి ఆయన ఉంటాడా కొద్దిసేపు?
జస్ట్ కొంచెం రాయంతే ఉండి మొత్తం అంతా అందరికంటే చెప్తాడు.
అది చిరాకు వచ్చేస్తుంది ఇప్పుడు.
నా డ్రెస్ కట్టిస్తున్నారు.
పర్లేదు కన్నా.
పిల్లలకి భోగి స్నానాలు అయిపోయినాయండి. స్నానం అయిపోయిన తర్వాత ఇదిగోండి పాలు పొంగిస్తున్నానండి. భోగి రోజుని మొట్టమొదటిగా పాలు పొంగిస్తామన్నమాట. 3 పొంగులు పొంగిన తర్వాత బియ్యం వేస్తాము. అది కొత్త కుండలో అయినా చేయొచ్చు, అలాగే ఏదో ఒక కొత్త పాత్రలో చేస్తే చాలా మంచిది అంటారు. నేను కొత్త స్టీల్ గుండుకి తీసుకున్నానండి, ఇందులో వండుతున్నానన్నమాట. దీనికి పసుపు రాసి కొంచెం బొట్టు పెట్టి అప్పుడు స్టవ్ మీద పెట్టాను. అలాగే ఈ పాలు కూడా చాలా స్వచ్ఛమైన పాలు అండి, గేదె పాలు అనమాట. ఇక్కడ ఏలూరులో మా చిన్నమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా స్వచ్ఛమైన పాలు దొరుకుతాయి, ప్యాకెట్ పాలు మాత్రం కాదు. ఈ పాలల్లో బియ్యం కడిగి నానబెట్టి బాగా నానిన తర్వాత ఇలా వేసి వండుతామన్నమాట. ఈ పరమాన్నానికి కూడా ఒక పెద్ద విశేషం ఉన్నదండి. రైతులు ఎంతో కష్టపడి పండించిన పంట పాడి అలాగే ఇంటికి చేరుకుంటాయన్నమాట. ఈ సంక్రాంతి సమయంలో భోగి రోజున మొట్టమొదటిసారిగా ఈ కొత్త బియ్యంతో ఈ పరమాన్నం తయారు చేసి దేవుడికి నైవేద్యం పెడతారు. అలాగే పాడున్న వాళ్ళైతే ఆవులకి, గేదెలకి, అలాగే ఎద్దులకి కూడా పెడతారనమాట. ఇదిగోండి జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ నేతిలో వేగించి ఈ పరమాన్నంలో వేసేసానండి. అంతేనండి, పరమాన్నం రెడీ అయిపోయింది. ఇక ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. అంతేనండి, పరమాన్నం రెడీ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చాలా వీడియోల్లోనే క్లియర్గా చూపించాను. ఈ రోజైతే మాత్రం ఏదో కొంచెం లైట్గా మాత్రమే చూపించడం జరిగింది. ఓకేనండి, చాలా బాగుంటుందండి. బెల్లం వేసుకుని ఇలా పరమాన్నం చేసి పిల్లలకు పెడితే హ్యాపీగా తింటారనమాట.
ముట్టుకున్నారు కూడా మీకు గంజాయి మళ్ళా.
రామ రామ రఘుకుల చోమ రామ రామ రఘుకుల చోమ రామ దశరథ రామ గోవింద మము దయ చూడుపా మాకు భద్రాచల రామ గోవింద హరి నమో వాసుదేవ జయ శ్రీమన్నారాయణ.
ఇక భోగిపళ్ళు పోయడానికి నేను భోగిపళ్ళు ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక పాత్రలో కొంచెం పసుపు, కుంకుమ వేసి భోగిపళ్ళు వేస్తున్నానండి. భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు అనమాట. రేగిపళ్ళు చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే చెరుకు ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయాలి.
అలాగే పువ్వులు కూడానండి, చామంతి పువ్వులు, గులాబీ రేకులు ఇవన్నీ కూడా వేసి భోగిపళ్ళు పోస్తామన్నమాట చిన్నపిల్లలకి. నేను 5 రకాలు 6 రకాల వరకు పువ్వులు తీసుకున్నానండి. ఈ పువ్వులన్నీ కూడా కలపాలన్నమాట. అలాగే అక్షింతలు కూడా తీసుకోవాలి. ఇలా అక్షింతలు వేసిన తర్వాత రూపాయి కాయిన్స్ కానీ 2 రూపాయల బిళ్ళలు కానీ కొన్ని వేసి ఇలా బాగా కలపాలండి. ఇవి భోగిపళ్ళు పోస్తామన్నమాట. 5 సంవత్సరాల లోపల పిల్లలకి వేస్తారు. అయితే మా చిన్న మనవడికి వేస్తున్నామండి. మా పెద్ద మనవడికి 7 ఇయర్స్ అయిపోయినాయి. అందు గురించి మా పెద్ద మనవడికి వేయట్లేదు. వేసుకునే వాళ్ళు వేయచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే మనం ఇన్ని సంవత్సరాలు అని అనుకుంటామన్నమాట. అన్ని సంవత్సరాలు మాత్రమే వేస్తారన్నమాట పిల్లలకి. ఇదిగోండి ఇవన్నీ రెడీ చేసేసి ఇలా ఒక పళ్ళెంలో వేసి ఇవన్నీ సిద్ధం చేస్తున్నామండి. సాయంకాలం 5 గంటల నుంచి లేదంటే 4 గంటల నుంచి చిన్నపిల్లలకి భోగిపళ్ళు కార్యక్రమం ఉంటుందన్నమాట. ఏ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే ఈ పండుగ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను చాలా సింపుల్గానే చేశాను. ఈ భోగిపళ్ళు అన్నీ కలిపేసిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసి ఇదిగోండి మా చిట్టి మనవడికి భోగిపళ్ళు పోస్తున్నామండి మా వారు నేనును. ఈ భోగిపళ్ళు పోయడానికి కూడా ఒక విశేషం ఉన్నదండి. చిన్నపిల్లలకి దిష్టి తగలకోకుండా దీర్ఘాయుష్లు అయ్యి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అన్న ఉద్దేశంతో ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ కూడా ఇలాగ దిష్టి తీసేసి వేస్తారనమాట. నాకు ఇలా తెలుసండి. మరి మీకు ఎవరికైనా ఇంకా వేరే రకంగా ఇంకా ఏమైనా కొత్తగా ఏమైనా తెలుసుంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. మేమైతే ఇలా వేస్తామన్నమాట. మా పెద్ద మనవడికి అలాగే వేస్తాము, వేసేవాళ్ళము. ఇప్పుడు మా చిన్న మనవడికి కూడా అలాగే వేస్తున్నామండి. ఫస్ట్ పెద్దవాళ్ళు వేస్తారు, తర్వాత మిగిలిన చుట్టుపక్కల అందరూ ఉంటారు కదండి ఫ్రెండ్స్ అదిని వాళ్ళందరూ వేస్తారనమాట. అదేవిధంగా అందరూ వేశారండి. ఇంకా అందరినీ వీడియో తీయలేదు మేము, ఎందుకంటే కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, అందుకని వీడియో తీయలేదండి. అందరూ వేశారు. మా అందరికీ ముత్తైదు వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి పంపించామండి. మా చిట్టి మనవడు భోగిపళ్ళు అయితే చాలా బాగా జరిగినాయి. తర్వాత నేను నా పెద్ద మనవడిని కూర్చోబెట్టి సరదాగా కొద్దిసేపు ఈ విధంగా ఆడించానండి. ఎందుకంటే పిల్లలు ఫీల్ అవుతారు కదా, అందు గురించి నాకు ఏదో రకంగా అనిపించింది. ప్రతి సంవత్సరం వేసేవాళ్ళం ఆయనకి, అటువంటిది ఈ సంవత్సరం వేయలేదు కాబట్టి నేను కూర్చోబెట్టి మళ్ళీ వేశాను. పిల్లలకి అదొక సరదా అనమాట, తప్పించినట్టుగా ఉండకూడదు పిల్లల్ని. ఓకేనండి. మా ఇంట్లో భోగిపళ్ళు కార్యక్రమం అయితే చాలా బ్రహ్మాండంగా జరిగింది. చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరి దీవెనలు మాకు ఎప్పటికీ కావాలి. ఓకేనండి. మరి నెక్స్ట్ పెద్ద పండుగ రోజున ఏం చేశాను అనేది షేర్ చేసుకుంటాను.
చూసారు కదండి, ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు భోగిపళ్ళు పోయడం వరకు మేము చిన్న చిన్న టిప్స్ కింద తీసామన్నమాట. అంతా చాలా బాగా జరిగిందండి. ఉదయం భోగిమంటల దగ్గరికి వెళ్ళి పిల్లలిద్దరిని తీసుకెళ్ళి, అంటే వీళ్ళు లేవటం లేట్ అయిందనమాట. లేట్ అవ్వడం గురించి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని తీసుకెళ్ళామన్నమాట. తీసుకెళ్ళి భోగి పిడకలు వేసి చాలా బాగా చేసామండి. ఈరోజు అయితే మాకు బాగా హ్యాపీగా జరిగింది. అలాగే మా చిన్న మనవడు మధ్యలో బాగా ఏడ్చేసాడు భోగిపళ్ళు పోసేటప్పుడు. ఇది అలాగే మా పెద్ద మనవడికి కూడా వేసామండి. 12 సంవత్సరాల వరకు వేయొచ్చు అని అంటారు కొంతమంది, కొంతమంది అయితే 5 సంవత్సరాల వరకు వేయాలి అని అంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేస్తారు. మేమైతే మా పెద్ద మనవడికి కూడా వేసాం. ఓకేనండి. ఈరోజు అయితే చాలా హ్యాపీగా జరిగింది, చాలా బాగా చేసుకున్నాము. అంటే సింపుల్గా చేసాం కానీ అన్నీ సక్రమంగా చేసామన్నమాట. మా మనవళ్ళిద్దరినీ కూడా మీరు కూడా చక్కగా దీవించాలి ఈరోజు. ఓకేనండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye చెప్పినన్నా.
Bye.